హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. Welcome to my channel. బయట వర్షం పడుతుంది, ఇంట్లో వేడివేడిగా పిల్లలకైతే లెగ్ పీస్ చేస్తున్నాను. ఘాట్లు పెట్టుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి చికెన్ లెగ్ పీసులు. దానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్: ఒక టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే ఒక నిమ్మ చెక్క అయితే తీసుకున్నానండి. బియ్యం పిండి 1 టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం అయితే కలుపుకున్నానండి. మొత్తం బాగా కలిసేలాగా అయితే మంచిగా కలుపుకున్నాను. ఘాట్లు పెట్టి పక్కన పెట్టినటువంటి చికెన్ పీసులకైతే, లెగ్ పీసులకైతే మొత్తం మసాలా పట్టిస్తున్నానండి. ఇలా ఘాట్లు పెడితే ఫ్లేవర్ అంతా లోపలికి వెళ్ళి మంచిగా ఉంటుంది. అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనము స్టవ్ మీద అయితే కళాయి పెట్టేసి దానిలో ఆయిల్ వేడైన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి లెగ్ పీసులన్నీ బాగా మసాలా అయితే పట్టిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగాను ఆయిల్ కాగిన తర్వాత మంచిగా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలండి. నేను ఆల్మోస్ట్ ముందుగానే బెన్నీ అయితే చికెన్ తినడు కాబట్టి వాడికైతే నేను పకోడా చేసి అయితే ఇచ్చానండి, అందుకే అలా ఉంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొంచెం అయితే వేసి చూసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. మీడియంలో పెట్టే కాల్చుకోవాలండి. హైలో పెడితే ఏంటంటే పైన మొత్తం మాడిపోయి లోపలైతే ఉడకదండి. అందుకనే ముందు మీడియంలో పెట్టే కాల్చుకోవాలండి. రెండు వైపులా మెల్లగా తిప్పి ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు మెల్లగా తిప్పి నిదానంగా కాల్చుకోవాలండి. పొయ్యి దగ్గర ఉన్నటప్పుడు, గ్యాస్ దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా కాల్చుకోవాలి, ఎందుకంటే నూనె చిటుకలు అయితే పైన పడతాయండి. ఇప్పుడు రెండో వైపు అయితే తిప్పుకొని మెల్లగా కాల్చుకుంటున్నాను. చూడండి, మనము ఒకేసారి గరిటె పెట్టి తిప్పినట్లయితే ఆ ఉన్నటువంటి పేస్ట్ మొత్తము నూనెలోకి అయితే వస్తుందండి. అందుకని కొంచెం మెల్లమెల్లగా చూసుకొని తిప్పుకోవాలండి. ఏమన్నా పిండి ఎగస్ట్రాగా ఉంటే మనం ఇలాగా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ చాలా వరకు కుక్ అవుతుంది, బాగా ఉడికిపోతుందండి.
చూడండి ఇలా అన్నమాట. ఈలోపు నేను గ్రీన్ టీ అయితే తాగుతానండి. నాకు బాగా చాలా ఇష్టం అండి. నేను గ్రీన్ టీ అలవాటు చేసుకున్నానండి. నేను అస్సలు పాలతోటి అసలు నేను తాగనండి. అందుకే గ్రీన్ టీ అయితే నేను చాలా ఇష్టంగా తాగుతానండి. ఇప్పుడు నిదానంగా వాటిని మెల్లగా రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని మెల్లగా కాల్చుకోవాలి. కలర్ అయితే వేయొద్దండి, అస్సలు వేయొద్దు కలరు. కలర్ అసలు హెల్త్కి అయితే మంచిది కాదండి. దానివల్ల లేనిపోని క్యాన్సర్ జబ్బులు అయితే వస్తున్నాయండి. మనమే ఇంటిలో ప్రిపేర్ చేసుకోవాలి. హెల్తీగా ఉండాలండి, హెల్తీగా తినాలి. మంచిగా ఫ్రై అయినటువంటి చికెన్ అయితే చికెన్ పకోడీని తీసి అయితే నేను సర్వింగ్ ప్లేట్లకు అయితే తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకొని లెగ్ పీసుల మీద అయితే వేద్దాము. వేడి వేడిగా ఎంతో రుచికరంగా ఎంతో టేస్టీగా లెగ్ పీసులు అయితే రెడీ అయ్యాయండి. చాలా బాగుంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చిన్నుకి చాలా ఇష్టం అండి, అందుకే వాడి కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. బాయ్.